ప్రారంభించుకున్నాము.
డెబ్బై ఆరవ గణతంత్ర వేడుకలను పురస్కరించుకుని జీడబ్ల్యూఎంసీ ప్రధాన కార్యాలయంలో మేయర్ గుండు సుధారాణితో కలిసి కమిషనర్ అశ్విని తానాజీ వాకడే జాతీయ జెండాను ఎగురవేసి వందనం సమర్పించారు. ఉత్తమ సేవలందించిన అధికారులు, సిబ్బందికి మేయర్తో కలిసి కమిషనర్ ప్రశంసా పత్రాలను అందజేశారు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా వివిధ క్రీడాంశాల్లో విజేతలుగా నిలిచిన కార్పొరేటర్లు, బల్దియా ఉద్యోగులకు వారు బహుమతులు ప్రదానం చేశారు. డిప్యూటీ మేయర్ రిజ్వానా మసూద్ షాహిం, కార్పొరేటర్లు, వివిధ విభాగాల ఉన్నతాధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. నేడు జాతి, కుల, మత, వర్గ ప్రాంతాలకు అతీతంగా గ్రామ గ్రామాల్లో జాతీయ ఎత్తున మూడు జెండాను సగర్వంగా ఎగురవేసే శుభదినం. భారత దేశ పౌరుల్లో స్వేచ్ఛ, సమానత్వం పెంపొందించేందుకు ఎందరో మహనీయులు భారత స్వాతంత్ర ఉద్యమంలో తమ ప్రాణాలను సైతం త్యాగం చేసి స్వరాజ్యాన్ని సాధించారు. త్యాగాలు పునాదులపై సాధించుకున్న స్వాతంత్ర్యతను అసలైన సార్థకతగా చేసుకునేందుకు, మహనీయులు ఆశలు ఆశయాలు నెరవేర్చేందుకు, బడుగు బలహీన వర్గాలు జీవితాల్లో అభివృద్ధి, ఆనంద స్వరాజ్యం సాధనగా జోహార్ అర్పిస్తున్నాను.
అధికారులందరికీ, ముఖ్యంగా ఎప్పుడు కూడా కార్పొరేషన్ ని ఎన్నంటి ఉండి మన నగరాన్ని క్లీన్ అండ్ గ్రీన్ గా ఉంచుతున్నటువంటి శానిటేషన్ వర్కర్స్ కి, పత్రికా విలేకరులకు, మీడియా సోదరులకు అందరికీ పేరు పేరున డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఈ రోజు శుభదినం. గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు మన ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా ఈ రోజు రాష్ట్ర స్థాయిలో నాలుగు పథకాలను లాంచింగ్ చేసినందుకు ఈ వేదిక ద్వారా వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రజలందరికీ కావాల్సినటువంటి ఇందిరమ్మ ఇల్లు, రేషన్ కార్డు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా నాలుగు కార్యక్రమాలని ప్రతిష్టాత్మకంగా చేపట్టి.